హాయ్ అండి, welcome back to my channel. Today మన బాడీకి ఎంతో చలవ చేసే మ్యాంగో పచ్చి పులుసు తయారు చేస్తున్నాను అండి, రా మ్యాంగోతోని. సో దానికి గాను నేను పచ్చిమిర్చి ఇలా స్టవ్ పైన కాల్చుకున్నానండి. తర్వాత ఒక two one tablespoon oil వేసుకొని ఇలా కర్రీ లీవ్స్, కరివేపాకు, జీలకర్ర వేయించుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకున్నాను అండి. దానికి కొంచెం ముందుగానే కొత్తిమీర వాష్ చేసుకొని కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాను. సో ఇవి బాయిల్ చేశానండి. మ్యాంగోస్ త్రీ మ్యాంగోస్ తీసుకొని బాయిల్ చేసి, సో పొట్టు తీసి బాయిల్ చేశాను అనమాట. బాయిల్ చేసిన తర్వాత ఆ బాయిల్ చేసిన మా మామిడికాయల్ని ఈ కొత్తిమీర దాంట్లో వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఇలా పిసుకు పిసుకుతున్నాను. సో దాని పిప్పంతా ఇలా పిసికేసి దాని గుజ్జంతా ఇలా తీసేసి కొంచెం వడకట్టుకున్నట్టుగా ఇలా చేసుకోవాలండి. ఇలా పిసుక్కొని తర్వాత ఇంతకుముందు మనం కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు అవి తీసుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని దాన్ని పిసుక్కోవాలన్నమాట. ఇలా కరివేపాకు, కొ కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి ఇలా. సో దాన్ని ఇలా పిసుక్కోవాలి. పిసుకొని మె కొంచెం ఇట్లా స్మాష్ చేసినట్టు చేసేసి ఇలా పిసుక్కోవాలండి. ఇలా పిసుక్కుంటే దానికి టేస్ట్ బాగుంటుందన్నమాట. పచ్చిమిర్చితోనే ఇలా చేస్తే. కారం వేసుకోనండి నేను, ఇదే ఇవే పచ్చిమిర్చితోనే కారం అనమాట. కారం, ఉప్పు, జీలకర్ర ఇలా పిసుక్కోవాలి. పిసుకున్న తర్వాత దీంట్లో కొన్ని ఆనియన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత నేనైతే తర్వాత యాడ్ చేశానండి, మీరైతే ఇప్పుడే యాడ్ చేసుకొని కొంచెం సన్నగా తరుముకొని ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకున్నాను. తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనము పోపు పెట్టుకుందాము. పోపులు పోపులోకి కొంచెం ఆయిల్ తీసుకొని కొంచెం జీలకర్ర, మస్టర్డ్ సీడ్స్, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం పోపు పెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఎండుమిరపకాయలు వేస్తాను. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత కొంచెం కరివేపాకు, పసుపు వేయాలండి. వేసి పోపు పెట్టుకోవాలి. ఈ పోపుని మనం పచ్చి పచ్చి పులుసులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి కొంచెం వేగిన తర్వాత. సో కొంచెం ఒక నాలుగు మెంతులు వేసుకున్నానండి ఆ పోపులోకి. సో పోపులో మెంతులు వేసుకున్న తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత పోపు కొంచెం పసుపు వేసుకొని పచ్చి పులుసులోకి యాడ్ చేసుకున్నాను. సో ఎంతో టేస్టీగా పచ్చి పులుసు ఇలా రెడీ చేసుకోవాలండి. Thank you so much for watching. If you like my channel, please subscribe, like and share. Thank you so much. Bye. Next ఒక మంచి వీడియోతోని మళ్ళీ కలుద్దాం.